పశ్చిమ బెంగాల్లోని సందేశ్ఖాలీలో మహిళలపై ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అనుసరిస్తున్న విధానాలను ఖండిస్తూ ప్రకాశం జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఒంగోలు కలెక్టరేట్ వద్ద మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు పివి శివారెడ్డి మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నేతృత్వంలో ప్రభుత్వం మహిళలపై రోజురోజుకి దాడులు ఎక్కువగా రోజురోజుకి దాడులు ఎక్కువ అవుతున్నాయని ఆయన అన్నారు. ఈ దాడుల
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా సోదరులకు నమస్కారం తెలియజేస్తున్నాం. ఈనాడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారత ప్రధాని రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చిన తర్వాత ఈ భారతదేశము ప్రపంచ దేశాల్లోనే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం జరిగింది. అలాంటి తరుణంలో ప్రతి పేదవాడు, ఈ దేశంలో ప్రతి పేదవాడు అనేవాడు ఉండకూడదనే ఆలోచన మీద ఒక రైతులకు కానీ, ఒక మహిళలకు కానీ, ఒక పేదవాడికి కానీ, పేదవానికి టిడ్కో గృహాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నా.
రైతులకి వాళ్ళ అకౌంట్లో ఆరు వేల రూపాయలు అమౌంట్ వేయడం జరిగింది. అలాగే పనికి ఆహార పథకం కింద కూలి వాడికి వేతనం చెల్లించడం జరిగింది. అలాగే గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. అలాంటి తరుణంలో భారతదేశం అంతటా కూడా రాబోయే కాలంలో ఈ మూడు వందల డెబ్బై స్థానాలు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఎన్డీఏతో కలిపి నాలుగు వందల స్థానాలు వస్తాయని ఎప్పుడైతే అంటం జరిగిందో, ఈనాడు మిగతా దేశాల్లో, మిగతా రాష్ట్రాల్లో, ఇటీవల పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మమతా బెనర్జీ అకృత్యాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అక్కడ లేడీస్ మీద అకృత్యాలు చేయటం, వాళ్ళని మానసికంగా ఇబ్బందులు గురి చేయటం, వాళ్ళు ఎన్నో విధాలుగా ఇబ్బందులు గురి చేసిన తరుణంలో ఇటీవల ఇక్కడ అక్కడ సందేశ్ ఖలీలో మహిళలు జరుగుతున్న మహిళల మీద జరుగుతున్నటువంటి ఈ దాడులను ఖండిస్తూ భారతీయ జనతా పార్టీ ఈ ఈ ఒంగోలు పార్లమెంట్ తరఫున మేమందరం ఖండిస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.